జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై బిఎల్ఆర్, జై బిఎల్ఆర్, భానుబేగం కత్తెర గుర్తుకే, భానుబేగం కత్తెర గుర్తుకే, భానుబేగం కత్తెర గుర్తుకే, భానుబేగం కత్తెర గుర్తుకే, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై బిఎల్ఆర్, జై బిఎల్ఆర్. మన ఓటు, మన ఓటు, మన ఓటు, మన ఓటు. జై కాంగ్రెస్.
రుద్రారం miryalguda మండలం. ముఖ్యంగా మా రుద్రారం గ్రామ ప్రజలందరం, మా యువకులమైతే మేమందరం ఒక నిర్దేశానికి వచ్చి అవగాహన లేని రాజకీయ నాయకులను, అక్షరాభ్యాసం తెలియని రాజకీయ నాయకులను, దోచుకునే నాయకులను తీసుకొచ్చి ఏం తెలియకుండా గ్రామ పంచాయతీలలో పెట్టి ఈ వ్యవస్థను ఖరాబ్ చేసే బదులు చదువుకున్న వాళ్ళని తీసుకొచ్చి ఒక అధికారం కట్టబెట్టాలని చెప్పేసి మా యువకులు మొత్తం ఏకగ్రీవంగా ముందుకొచ్చాం. కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి భానుబేగం గారి కత్తెర గుర్తుపై ఓటేసి మా గ్రామ అభివృద్ధికి తోడ్పడాలని ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాం.
మాది రుద్రారం గ్రామం. మా గ్రామంలో కాంగ్రెస్ పార్టీలో మా భాను నిలబెట్టాం. మేమంతా ఏకగ్రీవంగా ఆమెను గెలిపించుకొని మన బిఎల్ఆర్ ఆధ్వర్యంలో మన అందరికీ పార్టీ పరంగా అందరికీ పనులు చేసే కార్యక్రమంలో అందరం సంక్షేమంగా పనిచేసుకొని మన పార్టీని అభివృద్ధి చేసుకొని మనందరం గ్రామంలో అభివృద్ధి పనులు చేయించుకునే కార్యక్రమాన్ని విజయం సాధించాలి. కత్తెర గుర్తుకి ఓటేయాలి.
భాను బేగాన్ని కత్తెర గుర్తుతో ఓటేసి గెలిపించాలి.
నా పేరు సైదాబి, గ్రామం రుద్రారం. భాను బేగం సర్పంచ్గా నిలబెట్టినాం. అందరు కత్తెర గుర్తుకేసి గెలిపించాలని కోరుతున్నాను. గ్రామ అభివృద్ధి చేయాలని కోరుకుంటున్నాం.
రుద్రారం గ్రామానికి అభివృద్ధి చేస్తున్నందుకు చేసే చేసే అభ్యర్థిని ఎన్నుకోవాలని కోరుతున్నాను. భాను బేగం కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి, కత్తెర గుర్తుపై ఓటేసి ప్రతి ఒక్కరూ మా గ్రామ అభివృద్ధికి సహకరించి అత్యధిక మెజార్టీతో గెలిపాలని కోరుతున్నాను.
మా రుద్రారం గ్రామం, మండలం మిర్యాలగూడెం. భాను బేగాన్ని కాంగ్రెస్ తరఫున కత్తెర గుర్తును గెలిపియాలి. మా గ్రామానికి అన్ని మంచి పనులు చేస్తారు భాను బేగం. రుద్రారం భాను బేగాన్ని గెలిపియాలి. మా భానునందుకు అభివృద్ధి చేయాలి. కత్తెర గుర్తు కొట్టేయాలి.
అందరికీ నమస్కారం. నా పేరు భాను బేగం. నేను రుద్రారం గ్రామ పంచాయతీ కాంగ్రెస్ పార్టీ సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. మాది కత్తెర గుర్తు. కత్తెర గుర్తుకు ఓటేసి నన్ను భారీ మెజారిటీతో గెలిపిస్తారని కోరుకుంటున్నాను. గ్రామ అభివృద్ధికై పాటుపడతా. నేను అవినీతికి పాటుపడను. గ్రామంలో ఏ సమస్యనైనా ఎదుర్కొంటాను. ఎవరితోటైనా మాట్లాడగలను. రోడ్లు, లైట్లు ప్రతి ఒక్క విషయాన్ని పరిష్కరిస్తానని హామీ ఇస్తున్నాను. మన ఊర్లో ఉన్న డ్రైనేజ్ సమస్య కానీ, రోడ్ల సమస్యలు కానీ, వీధి లైట్లు కానీ ప్రతి ఒక్కటి పరిష్కరిస్తాం. ఏ ఇంట్లో ఏ సమస్య ఉన్నా కూడా ఇల్లు తిరిగి తెలుసుకొని పరిష్కరిస్తామని తెలియజేసుకుంటున్నాం. ఈ ఒక్కసారి అవకాశం ఇచ్చి నాకు కత్తెర గుర్తుకు ఓటేసి భారీ మెజారిటీతో నన్ను గెలిపించాలని కోరుకుంటున్నాను. నేను ఊరిని అభివృద్ధి చేస్తానని తెలియజేసుకుంటున్నాను. పెన్షన్లు లేని వారికి కూడా పెన్షన్లు ఇప్పిస్తానని తెలియజేసుకుంటున్నాను. ఈ ఒక్కసారి కత్తెర గుర్తుకు ఓటేసి నన్ను గెలిపించగలరు.
జై కాంగ్రెస్. బేల నాయకత్వం, బేల నాయకత్వం. భాను బేగం కత్తెర గుర్తుకే, భాను బేగం కత్తెర గుర్తుకే, భాను బేగం కత్తెర గుర్తుకే.